తులం బంగారం కొందామంటేనే కొనకుంటైన రోజులివి. దగ్గర దగ్గర 1,00,000 రూపాయలున్నది. జీతం వచ్చిన తెల్లారే అకౌంట్లల్లా 500 మిగులుతలేవని మిడిల్ క్లాస్ వాళ్ళు మిసైల్స్ లెక్క అచ్చిపడుతున్న ఆర్థిక అవసరాలతోటి నిత్యం తనలాడుతుంటారు. ఒక్కొక్కరు ఇట్లా గోసపడుతుంటే ఒక బ్రోకర్ పని చేసేటోడు ప్లాట్లు కిరాయికి తీసుకొని వందల కిలోల బంగారం దాచిండంటే చూడుర్రి ఏ తీర్ల దందాలు నడుస్తున్నాయో.
100 కిలోల బంగారం ఒక్కకాన్నే దొరుకుతుందని కలలనైనా ఊహిస్తారా ఎవలైనా? అసొంటి బంగారు గనినే నడింట్ల దాచిపెట్టిండు గుజరాత్లో ఉండే ఒక స్టాక్ బ్రోకరు. చూడురి ఎట్లా దగదగ మెరుస్తున్నాయో బంగారు బిస్కెట్లు, అంతా కూడా ఒరిజినలే. గుజరాత్ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ వాళ్ళు, director of revenue intelligence department వాళ్ళు 17 గంటలు కష్టపడి లెక్క పెట్టి వీటి లెక్కలు తెలిసిర్రు. ఇంట్లో మొత్తం 88 కిలోల బంగారు కడ్డీలు, 19.5 కిలోల బంగారు నగలు పట్టుకున్నారట. ఈ బంగారం విలువే దాదాపు 100 కోట్లకు మీదనే ఉన్నదట. ఇక కాటన్ బాక్సులలో దాచిన 75 లక్షల రూపాయలను కూడా దొరకబట్టిర్రు. ఇవే కాదు, 5-6 గల వాచులు కూడా పట్టుకున్నారు. ఒక్కో వాచ్ ఖరీదే 2 నుంచి 5 కోట్ల రూపాయలు ఉంటుందట. అంటే సూడురిగా ఏ తీర్ల గజతిమింగలం ఉన్నదో. సెబీ ఆఫీసర్లతోటి కుమ్మక్కై మూతపడ్డ కంపెనీలను కొని వాటి షేర్ల ధరలు ఎక్కువ రేటుకు పెంచిపించుకొని వాటిని అగ్గోకు అమ్మి వేల కోట్లు కమాయించిరట మహేంద్ర షా, మేఘ్ షా అనే ఇద్దరు అయ్యగొడుకులు. పెద్ద పెద్ద పొలిటీషియన్లు, బిజినెస్ మ్యాన్ల బ్లాక్ మనీని దేశాలు దాటించి బయటి దేశాలకెళ్ళి బంగారాన్ని ఇండియాకి తెప్పించుడే కాకుండా వాళ్ళందరికీ బినామీ దందాలు చేసి పెట్టుడే వీళ్ళ దందా అని పోలీసు వాళ్ళు తెలిసిర్రు. ఇక ఈ పైసలన్నీ దాస్తాందుకు ఇంట్లో జాగ జాలతలేదని ఏకంగా ఒక గేటెడ్ కమ్యూనిటీల అపార్ట్మెంట్ల ఫ్లాట్ కిరాయి తీసుకొని ఆడ దాసిర్రట వీటిని. ఆఫీసర్లకే వీటి వాల్యుయేషన్ వేసేందుకు 17 గంటలు పట్టిందంటే చూడురి సిరి అంతా ఎట్లా కుప్పవోసి ఉన్నదో. అయినా ఒక ఆర్టీఏ ఆఫీసులో అటెండర్గా పనిచేస్తున్నోని ఇంట్లోనే యావరేజ్గా 500 కోట్ల ఆస్తులు బయటపడుతున్నాయి. హైదరాబాద్ అసొంటి సిటీలో టౌన్ ప్లానింగ్ ఆఫీసర్గా ఉన్నోళ్ళ ఇండ్లల్లా తక్కువలో తక్కువ 300-400 కోట్ల ఆస్తులు వెళ్తున్నాయి. అసొంటిది గుజరాత్లున్న ఆగర్భ శ్రీమంతులకు బినామీగున్న యావరేజ్ స్టాక్ బ్రోకర్ తాన 100 కిలోల బంగారం 75 లక్షలు దొరుకుడు మన దేశంలో పెద్ద మ్యాటరే కాదు. ఈయన దొరికిండు కానీ దొరకని తిమింగలాలు షాన్నే ఉన్నాయి. కరోనా టైంలోనే చూడరాదురి, రెమ్డెసివిర్ మందులు అమ్మిన కంపెనీల తాన కూడా బీరువాల నిండా పికపిక దాచిపెట్టిన 140 కోట్ల రూపాయలు పట్టుబడ్డాయి. ఇట్లా ఇండియన్ల తాన్నే మస్తు పైసలు మురిగిపోతున్నాయి. వాళ్లకు మనం పైసలు ఇచ్చేది ఏందని ట్రంప్ కాక ఇండియాకి ఇచ్చే పైసల సాయాన్ని ఇయ్యనని చెప్పి బంద్ పెట్టింది. ఇగో గిసంటి చూసే అనుకోవచ్చు.